చాలా బాగా వచ్చిందండి.
మ్యాట్రిక్స్
ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది.
చాలా తక్కువ ఖర్చు, ఎక్కువ దిగుబడి.
నాణ్యత ఉంది, కాయ షైనింగ్ ఉంది.
ఓహో రాబడికి రాజు.
నమస్తే. మనం ఒక వక్క తోటలో ఉన్నాం. వక్క చెట్లను గత రెండు మూడు సంవత్సరాలుగా పెంచుతున్న రైతు మనతో పాటు ఉన్నారు. వక్క, పోక, అరెకానట్ అని చెప్పుకుంటుంటారు కదా. అయితే ఈ పంటను ఎక్కువగా ఉష్ణోగ్రతలు తక్కువగా ఉన్న ప్రాంతాల్లో సాగు చేస్తుంటారు. కేరళ, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాల్లో సాగు చేస్తుంటారు. ఉష్ణోగ్రతలు ఎక్కువగా అంటే నలభై డిగ్రీల పైన ఎప్పుడు ఉష్ణోగ్రతలు ఉండే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాల్లో కూడా ఈ పంట సాగు అనేది పెద్దగా చేయడం లేదు. అయితే ఇక్కడ ఈ రైతు మాత్రం ఇక్కడ ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్న ప్రాంతంలోనే, గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత వనపర్తి జిల్లాలోని కొత్తకోట మండలంలో ఉన్న మిరాస్పల్లి గ్రామం ఇది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా తెలంగాణలో మొత్తం అంతటా ఏ విధమైన వాతావరణం ఉష్ణోగ్రతలు ఉంటాయో ఇక్కడ కూడా అదే పరిస్థితులు ఉంటాయి. నలభై నలభై ఐదు డిగ్రీల వరకు. ఎండాకాలంలో అయితే తెలిసిందే నలభై ఏడు నలభై ఎనిమిది డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదవుతుంటాయి. ఈ ప్రాంతంలో కూడా ఒక్క సాగు చేస్తే ఏ విధంగా మొక్కలు పెరుగుతాయి, ఎంతవరకు దిగుబడి వచ్చే అవకాశం ఉందన్న అంచనాతోటి వారు సాగు చేస్తున్నారు. మూడు సంవత్సరాలుగా పెంచుతున్నారు. ఇక్కడ ఈ చెట్ల కోసం అనేక రకాల చర్యలు తీసుకున్నారు. వాళ్ళకి అసలు ఈ మొక్కలు ఏ విధంగా పెరుగుతున్నాయి అనే ఆ అనుభవాన్ని అడిగి తెలుసుకుందాం. నిజానికి వాతావరణం ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఈ మొక్కలు పెంచుకోవచ్చా లేదా, వాళ్ళ అనుభవం ఏం చెప్తుంది, వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకొని దీన్ని పెంచుతున్నారు, ఒకవేళ నిజంగా మంచిగా పెరిగితే ఎంత ఆదాయం తీసుకోవడానికి అవకాశం ఉందనే సమాచారం వారిని అడిగి తెలుసుకుందాం. వారికి చాలా మొక్కల పెంపకంలో అనుభవం ఉంది, అనేక రకాల పంటలు కూడా సాగు చేస్తున్నారు. వారి పేరు కొండా రెడ్డి గారు. వారితో మాట్లాడి మరింత సమాచారం అడుగుదాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం సార్.
మొత్తము అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. ఈ వక్క కూడా సాగు చేస్తున్నారు మీరు. వక్క అనేది ఎన్ని సంవత్సరాల క్రితం పెట్టుకున్నారు ఈ చెట్లన్నీ కూడా?
ఒక్క ఈ దీంట్లో ఒక మూడు సంవత్సరాల క్రితం నేను అక్కడక్కడ కొన్ని చూసేసి కర్ణాటక, కేరళ మా ఫ్రెండ్ ఉండి ఒక్క బాగు వస్తుందంటే మంచి దిగుబడి వస్తుంది, మంచి రైతుకు మంచి ఆదాయం ఉంటుంది అనేది మా ఫ్రెండ్ ఒక అతను హైదరాబాద్లో పనిచేసేటప్పుడు ఫ్రెండ్ హైదరాబాద్ వదిలిపెట్టేసి సొంత గ్రామానికి పోయిండు. నేను ఇట్లా పెట్టినా మంచి దిగుబడి ఉంది. నేను ఒక రెండు ఎకరాల్లో పెట్టేసి నాకు పది లక్షలు వచ్చింది.
ఎన్ని సంవత్సరాలకు?
మంచి మొక్క నాటిన ఆరు సంవత్సరాల కంటే ఏడో సంవత్సరం ఎనిమిదో సంవత్సరం ప్రతి మొక్క నాటిందే కాదు.
అదే అదే
మన ప్రాంతంలో ఆయనకి ఎకరాకు నాలుగు లక్షలు ఐదు లక్షలు, మనకు ఒక లక్ష రూపాయల ఎకరా ఎంబడి వచ్చిన సంవత్సరానికి ఒకసారి ఎంత బాగుంటుంది. మనం కూడా ఒకసారి పెట్టి చూద్దాం దీన్ని ఈ ప్రాంతంలో. మన నేను పెట్టి చూసినాం.
అని మీరు పెట్టిండ్రు.
ఆయన ఒకటే మాట కూడా, ఆయన కర్ణాటకలోని షిమోగా ప్రాంతంలో పెట్టిండు సార్.
ఎక్కడ పెట్టారు వాళ్ళు? మీ ఫ్రెండ్ అనే అతను
ఆయన వాళ్ళు
శివమొగ్గ అంటే అక్కడ పశ్చిమ కనుమలు, వెస్టర్న్ ఘాట్స్కు దగ్గరలో ఉండే ప్రాంతం.
దగ్గర పెట్టేసేసిండు చెప్పిండు ఆయన.
టెంపరేచర్ తక్కువ ఉంటుంది కదా. ఎంత ఉంటుంది సార్ అక్కడ టెంపరేచర్? మీరు వెళ్ళిండ్రా?
వాళ్ళది నేను వెళ్ళలే కానీ thirty thirty five degree centigrade ఉంటే చాలా చల్లని ప్రదేశం లేకుంటుందంట. అక్కడ బాగా వచ్చేసినవి. మనం కూడా పెట్టాలంటే సూతం, మనం ఒక ప్రయోగం చేసి చూద్దామని చెప్పేసేసేసి ఈ పోక చెట్లు నాటేసేసేసి మొక్కకు మొక్క డిస్టెన్స్ ఎనిమిది ఫీట్లు పెట్టేసేసేసి దానికంటే మొదలు ఏం చేసిందంటే ఈ మొక్క పెట్టక ముందు ఏం చేసిందంటే పప్పాయ మొక్కలు పెట్టేసిన. పక్క పప్పాయ మొక్కలు ఏంటంటే పప్పాయ చెట్లు పెట్టేసి అంటే దీనికి ఒక రెండు ఫీట్లు మూడు ఫీట్ల దూరంలో పెడితే అవి తొందరగా ఎదుగుతాయి.
ఏది బొప్పాయి పెట్టుకున్నారు మొత్తం పప్పాయ
పెరిగి ఆరు నెలల లోపటే కాపుకి వస్తుంది. దాని కొంత షాడో దీనిలో మీద పడుతుంది, టెం ఈ టెంపరేచర్ బ్యాలెన్సింగ్ చేస్తుంది అనే ఉద్దేశంతో పెట్టింటే పోయినవి క్రాప్ ఇచ్చేసేసి
నీడ పడుతుంది, ఇటుకే పంట పండిందా?
అయిపోయినాయి.
పోయినాయి. ఇప్పుడు
ఇంకా కూడా మళ్ళీ వేరే కూడా పెట్టుకున్నారు, వీటి కోసమేనా అవి కూడా?
ఇవి ఇప్పుడు ఏంటంటే దీని టెంపరేచర్ బ్యాలెన్సింగ్ చేయడం కొరకే ఈ మొక్కకు మొక్క ఎనిమిది ఫీట్లు పెట్టి ఒక ప్రయోగ మాత్రంగా చేద్దామని చెప్పేసి ఈ ఎనిమిది ఫీట్ల నుంచి ప్రతి రెండు ఫీట్లకు ఒక పప్పాయ పెట్టినా, మళ్ళీ పప్పాయ నుంచి రెండు రెండున్నర ఫీట్లు తీసుకొని శ్రీగంధం పెట్టినా, శ్రీగంధం నుంచి రెండు ఫీట్లు తీసుకొని మహాగని పెట్టినా, మహాగని చెట్లు పెట్టేసి
ఇప్పుడు ఈ పొడుగు పెరిగినాయన్నీ మహాగని, అక్కడక్కడ చిన్న చిన్నగా కొంచెం తక్కువ పెరిగినాయి శ్రీగంధం ఉంది.
ఇట్లా ఈ విధంగా నేను పెంచిన సార్. పెంచిన క్రమంలో ఏమైందంటే ఇవన్నీ చూడండి, ఇది మూడేళ్ళు అయింది, ఇది రెండు రెండున్నర ఫీట్లు కూడా లేదు.
అవును,
అక్కడ మీరు ఆ చెట్ల నీడకునే చూడండి ఐదు ఫీట్లు ఆరు ఫీట్లు కూడా ఉన్నాయంటే టెంపరేచర్
ఏది బార్డర్ ఎంబటి పెద్ద పెద్ద చెట్లు, కొబ్బరి చెట్లు కానీ మీకు వేరే చెట్లు ఉన్నాయి చుట్టూ, ఆ చెట్ల నీడనున్నాయి, బాగా పెరిగినాయి.
చెట్లు ఉన్నాయి సార్. ఆ చెట్లు చాలా బాగా వచ్చినాయి సార్, ఐదు ఆరు ఫీట్లు వచ్చేసినవి. దీన్ని చూసుకొని నేనేం చేసినంటే అరే ఈ నీడ నుండి వచ్చేస్తున్నాను, నేను అక్కడ ఒక ఎర్రచందనం చెట్లు నాటిన, ఈ ఎర్రచందనం చెట్లలో నాటి చూద్దామని చెప్పి మన
ఏది మీ కోళ్ళ షెడ్డుకు అవతల వైపున,
అవతల వైపున ఉన్న ఎర్రచందనం చెట్ల నాటి చూద్దామని చెప్పేసి ఒక ప్రయోగం మాదిరిగా చేసిన ఒక రెండు వందలు మూడు వందల మొక్కలు పెట్టి చాలా బ్రహ్మాండంగా వచ్చేసినవి. అసలు ఈ మొక్కలు ఏమిటి దాని కింద పడవు, అవి ఎదుగుదల
అంటే ఈ ఓపెన్ ల్యాండ్లో మాత్రం అంత బాగా పెరగలేదు, అక్కడ నీడలో మాత్రం పర్వాలేదు, బాగా వచ్చినాయి.
పెరగలేదు. నీడ నీడల మటక నీడ లేదంటే twenty five thirty five degrees మధ్యలో ఉన్న చెట్లు బాగా వచ్చేసినాయి. మరి ముందు ముందు అవి కాస్తావా లేదా ఈ టెంపరేచర్కి అనేది మనకు రిజల్ట్ రావాలంటే ఇంకొక నాలుగేళ్ళు వేచి చూడక తప్పదు మనం. ఆ నాలుగేళ్ళ ఇప్పుడు మళ్ళీ కూడా ఏం చేస్తుంటే ఈ చెట్లు ఇప్పుడు బాగా ఎదిగినాయి, మళ్ళీ దీనిలో పోయిన ప్లేస్లో మళ్ళీ కొత్త నాటాలనే ఒక ఉద్దేశంతో
ఆహా, వెయిట్ చేయాలి. ఇప్పుడు ఎన్ని పెట్టుకున్నారు? ఈ మొత్తం ఎంత భూమి ఇది?
ఇది రెండున్నర ఎకరాలు ఉంటుంది సార్
రెండున్నర ఎకరాలు, ఎనిమిది అడుగుల దూరం తీసుకున్నారు.
తీసుకున్నాం.
ఇటు వరుసకు వరుసకు అంతే, చెట్టుకు చెట్టుకు అంతే.
సేమ్ ఎనిమిది అడుగుల డిస్టెన్స్,
ఎన్ని పట్టినాయి సార్ మొత్తం ఈ రెండున్నర ఎకరాలలో?
రెండున్నర ఎకరాల ఒక పన్నెండు వందల మొక్కలు నాటుకునేట సార్.
పన్నెండు వందల మొక్కలు. మళ్ళీ ఇప్పుడు ఎర్రచందనంలో వేసుకున్నారు కదా, అవి ఇందులోనైనా వేరేవా?
పన్నెండు వందల మొక్కలు ఇది కాదు, అది సపరేట్. అవి రెండు వందలు మూడు వందలు వచ్చే ఇవి ఇవి
అవి సపరేట్. ఆహా, అవి ఎప్పుడు వేసుకున్నారు? ఇవి వేసుకొని మూడు సంవత్సరాలు అవుతుందని అన్నారు.
అది one and half year two ఇయర్స్కే తక్కువ ఉన్నాయి.
ఆహా, అవి వెనకకి వేసుకున్నారు.
నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో సెప్టెంబర్లోనే ఎక్కువ మార్గం సెప్టెంబర్ అర్ధ భాగంలో అట్లా వేసుకున్నా. ఆ దానిలో చూసి ఇంకా మిగతా దాంట్లో కూడా వేయాలనే కోరిక పుడుతుంది సార్.
ఈ మొక్కలు ఎక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారు? ఎంత ధర పడింది?
ఇవి ఒక్క మొక్క వచ్చేసేసేసేసి ఇరవై ఎనిమిది రూపాయలు సార్ ఈ పోక మొక్కలు.
ఏది ఈ పోక మొక్కలు, వక్క మొక్కలు?
మనకు ట్రాన్స్పోర్ట్ ఖరీదే మాకు, ఎందుకంటే వెయ్యి కిలోమీటర్ల దూరం అయితే సిమోగా నుంచి.
ఆహాహా,
ఇది దేశవాళీ విత్తనం చెప్పిండు, హైబ్రిడ్ రకాలు అయితే మంగళ సుమంగళ దేశవాళీ విత్తనం అయితే బాగా వస్తుంది మీ ఈ అవి హైబ్రిడ్ అంట, ఇది దేశవాళీ విత్తనం నాటు విత్తనం, దిగుబడి కూడా బాగా వస్తుంది మీ ప్రాంతంలో.
మంగళ సుమంగళ, అవి హైబ్రిడ్ వెరైటీ. ఇది నాటు నాటు
న్యాచురల్గా చేసేస్తే మామూలుగా అయితే ఆరు సంవత్సరాలకు దిగుబడి వస్తుంది. సేంద్రియ పద్ధతులు మీరు ఏదైతే పశువుల కెమికల్ కాకుండా సేంద్రియ పద్ధతులు అయితే మీకు నాలుగున్నర నుంచి ఐదేళ్ల లోపల వస్తుంది ఈ మొక్క, కాపుకొస్తుంది అని చెప్పడం జరిగింది. మరి మనం అంతవరకు చూస్తే కానీ తెలియదు, మనకు అనుభవం లేదు దీని మీద.
అదే అదే అదే.
కొత్తగా పెట్టిన ప్రయత్నం అయితే దీని మీద గట్టిగా చేస్తున్నాం సార్. ఎందుకంటే ప్రధాన పంటకి ఇది కమర్షియల్గా పెట్టుకొని చూద్దామని దీని
ఈ చుట్టూ దీనికి సపోర్ట్గా ఈ శ్రీగంధం కానీ మహాగని కానీ
శ్రీగంధం మహాగని ఇవన్నీ కొన్ని పోతుండే, మళ్ళీ పోయిన దాంట్లో రీప్లేస్మెంట్ కూడా చేస్తున్నాయి. ఇవి పోయినాయి ఇప్పుడు దాదాపు పన్నెండు వందలు ఒక నాలుగైదు వందలు పోయినాయి సార్.
ఎన్ని పోయినాయి ఇవి పన్నెండు వందలు పెట్టుకుంటే?
కొన్ని ఎదుగుదల కూడా లేవు, ఈ కొన్ని చనిపోయినవి అక్కడక్కడ చూస్తున్నాయి పెరిగినాయి.
అవును, కొన్ని చనిపోయినాయి, కొన్ని గొంత పెరిగినాయి, కొన్ని ఎక్కువ పెరిగినాయి.
దాని ఒక ప్రయోగపూర్వకంగా ఇప్పుడు ఈ మహాగని చెట్లు బాగా అయినవి, శ్రీగంధం కూడా కొన్ని వచ్చినాయి.
అవును
ఇప్పుడు నీడ అనేది బ్యాలెన్సింగ్ చేస్తుంది. ఇప్పుడు ఉదాహరణ మనం ఇప్పుడు ఉన్నాము, ఇప్పుడు వేస్తే బాగా ఎదుగొచ్చు అనేసి దీనికైతే నీళ్ళు అయితే రోజువారీగా అయితే ఇడవాలి సార్.
అవును,
రోజు రో అప్పుడు ఇవ్వలేదు సార్, మధ్యలో కొంత నేను వేరే వరి పొలం అది చేసేసి ఆ నీటి కొరత కూడా కొంత ఇబ్బంది అయ్యిండొచ్చు అని నేను అనుకుంటుండా.
నీళ్ళు ఇస్తుంటారు, రోజు ఇస్తారు, డ్రిప్ వేసుకున్నారు కదా. ఆహాహా,
అక్కడక్కడ వీడియోలు చూస్తే ఏమని అంటే డైలీ ఒక గంట రెండు గంటలు అయితే నీళ్ళు కూడా ఇవ్వాలి, నీళ్లు కూడా ఉండంటే ఈ నీటి మాకు అవసరం ఉంది.
డ్రిప్లో ఇవ్వాలని అన్నారు.
నేను కొంత తప్పిదాలను కూడా దాన్ని సమీక్షించుకుంటా ముందుకు పోవడానికి మళ్ళీ కూడా ఒక వెయ్యి మొక్కలు ఆర్డర్ ఇచ్చేసిన ఆ కర్ణాటక నుంచి.
ఆహాహా,
ఇప్పుడు వర్షం వల్ల పడుతున్నాయి కదా సార్, ఈ జూన్ లాస్ట్ కానీ జూలై ఫస్ట్ వీక్లో కానీ మళ్ళీ నాటాలని చెప్పేసి వెయ్యి మొక్కలు ఆర్డర్ ఇచ్చుకున్నాను సార్ పోయిన దగ్గర.
ఓకే. ఇప్పుడైతే రోజు నీళ్ళు ఇస్తున్నారు. ఇంక ఎరువు ఏమి ఇస్తున్నారు మరి వీటికి? ఏమైనా ఎరువు ఇచ్చినారా?
ఇదేం ఎరువు నేను ఇచ్చేసేది పశువుల ఎరువు. అప్పుడప్పుడు జీవామృతము నేనేం చేస్తానంటే డ్రిప్పు ద్వారా వదలను, నేను ఆకులకి ఇస్తుంటా. జీవామృతం అనేది స్ప్రే ద్వారానే ఇస్తుంటా. జీవామృతం అనేది జీవామృతం ఇస్తుంటా, దాంతోపాటు పుల్లటి మజ్జిగను నెలకు ఒకసారి దీని మీద స్ప్రే చేస్తుంటా.
ఆహాహా, ఓహో,
ఇట్లా ఈ ఆకులు ఎండిపోవడం కానీ ఇటువంటి కొన్ని రకాల ఎర్రదెగులు కానీ దీంట్లోకి వస్తుంటాయి.
స్ప్రే చేస్తారు.
దీన్ని ఏం చేసి అంటే నాది రసాయనం కాదు కదా, ఈ పుల్లటి మజ్జిగలో లాక్టిక్ భాషలు అంటే దాన్ని నెలకు ఒకసారి అయితే ఇంగో ద్రావణాన్ని కలిపి దీని మీద స్ప్రే చేస్తుంటా. వన్ is to సిక్స్టీన్ ఒక లీటర్ ఆవు మజ్జిగ పుల్లటి మజ్జిగకు పదహారు లీటర్ల నీళ్ళను కలిపేసి స్ప్రే చేస్తుంటా, ఇంగువ కలుపుతుంటా.
పుల్ల ఇంగువ కూడా కలుపుతారు అందులో కూడా.
ఇప్పుడు దాదాపు రెండు వందల లీటర్ల బ్యారెల్ ఉంటాయి డ్రమ్ము, దాంట్లో ఒక fifty gram to hundred grams వరకు దాంట్లో కలుపుతుంటా ఇంగువ.
అదే అదే అదే. సో అవి అవి స్ప్రే చేస్తారు. మధ్యలో పశువుల పేడ సంవత్సరానికి ఒకసారి.
పశువుల పేడ సంవత్సరానికి ఒకటేసారి ఇస్తున్నా సార్, సంవత్సరానికి ఒకసారి ఇస్తున్నా.
ఇప్పుడు ఇట్లా చేసుకున్నారు. ఒకవేళ నిజంగా బాగా చెట్లు పెరిగి మన వాతావరణంలో దిగుబడి వచ్చే అవకాశం ఉంటే అసలు ఎంత తీసుకోవచ్చు అనే అంచనా ఉంది? ఎన్ని సంవత్సరాల తర్వాత మొదలవుతుంది?
యాక్చువల్గా వాళ్ళు ఏం చేసిందంటే సేంద్రియంగా చేస్తే నా ఐదు సంవత్సరాలు నాలుగున్నర నుంచి ఐదు ఏళ్ళు అన్నారు, మామూలుగా చేసేసి ఆరు సంవత్సరాలు అన్నారు. ఫస్ట్ టూ ఇయర్స్ అంటే మొక్క చిన్నగా ఉంటుంది, క్రాప్ అంత పెద్దగా రాదు. ఎయిట్ ఇయర్స్ నుంచి అయితే నీకు వాళ్ళు చెప్పిన ఏముందంటే ఒక ఎకరంలో మినిమం ఇప్పుడు నాలుగు నుంచి ఐదు లక్షలు. మీరు బయ్యర్ను కూడా మీరు వెతుక్కోవాల్సిన అవసరం లేదు. మా దగ్గరికి మన చెట్లు ఉన్నామంటే వాళ్ళే వచ్చి కొనుక్కొని మనకు పైసలు వాళ్ళే చెట్లు ఎక్కుతారంట. ఈ చెట్లు కూడా చాలా హైట్ పోతాయి సార్, అసలు సన్నగా ఉండి పైకి పోతాయి.
సన్నగా కర్రల మాదిరిగా పోతాయి.
దీంట్లో కొంతమంది నాకు చెప్పడం ఏముందంటే కొన్ని రకాలుగా అదే పంట కాకుండా ఈ చెట్టు ఎదిగిన తర్వాత మూడు నాలుగేళ్ల తర్వాత దీంట్లో ఒక మిరియం మొక్క వేసేసేస్తారు. ఆ మిరియం మొక్క ద్వారా అది కూడా రెండు మూడేళ్ళకు అది కూడా కొంత దిగుబడిని తీసుకోవాలని చెప్పి పెప్పర్
ఏది మిరియాలు, పెప్పర్. కాకపోతే ఆ దిగుబడి ఎంత వస్తుంది ఏంటి అనేది మనకి ఇంకా రాలేదు కాబట్టి తెలియదు.
ఎంత వస్తుంది అనేది మనం ఇప్పుడు రైతుకు రాలేదు, నేను ఒక అంచనాకు రాలేదు, ఊహలోకంలో కూడా లేను. ప్రయత్నం చేయటం వచ్చిన తర్వాత వచ్చిందల్లా లాభం అనుకోవాలనుకో
అదే అదే. కాకపోతే ఎండకు ఇక్కడ ఉన్నాయి సరిగ్గా పెరగలేదు, నీడలో ఉన్నాయి మాత్రం.
ఉన్నాయి, చాలా మంచిగా పెరిగినాయి. దీంట్లో ఇప్పటికి సార్ నేను మొక్కలు పెట్టి మొక్కల మీద అడ్రస్ తీసుకున్నారు. ఈ కాండానికి ఇటువంటిది ఒకటి వస్తుంది సార్, ఈ అట్టలు అరకనట్, ఇది చాలా విశ్రాంతిగా ఉంటుంది.
ఏది అట్టాలు, అరకానట్టు అంటారు.
ఇది మొక్క ఇది చిన్నగా ఉంది కాబట్టి ఇంత లావు అయినప్పుడు ఒక్క ఆకు తీసినామంటే ఒక విస్తరాకు మనం భోజనం చేస్తామా లేదా, ఆ విస్తరాకులకు చాలా ఉపయోగపడుతుంది.
అవును, అరకానట్ మట్టలని. అవును అవును. ఆహా,
అట్లా దీనివల్ల కూడా కొన్ని రకాల లాభాలు ఉన్నవి.
ఆదాయం వచ్చే అవకాశం ఉంది అనేది.
రైతు అనేది ఏకకాల పంట లేక బహు బహు వార్షికాన్ని మనం రకరకాల ఆదాయం వచ్చే మార్గాలను ఎన్నుకోవాలి.
ఓకే, అట్లనే అంతర పంటలు కూడా మళ్ళీ దీనికి సపోర్ట్గా ఉండడం కోసం వేసుకున్నారు. ఇవి కూడా పెరిగితే ఆదాయం వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
వేసుకున్నాం అట్లా రకరకాల పంటలు వేసేసుకొని మనకు కూడా ఆదాయం కావాలి కదా సార్. ఇప్పుడు మనం ఈ మొక్కలు ఎప్పుడో ఆరేళ్ళ నాడు ఆదాయం ఇచ్చేదానికంటే ఇప్పుడు మనం చేసే మన దగ్గర వర్కర్స్ కానీ మాకు కానీ కొంత చేతికి డబ్బు కావాలంటే కొన్ని అంతర పంటలు ఇట్లా మిర్చి కానీ దీంట్లో మళ్ళీ ఇంకోటి కొత్త మిల్లెట్స్ చేయాలనే ఒక ఆలోచనతో
అవును, మిల్లెట్స్ కూడా వేయాలి దీంట్లో మధ్యలో అనేది.
దీని ఈ మధ్యలో మిల్లెట్స్ చేద్దాం, దున్ని చేసేసి ఎందుకు ఊక వదిలిపెట్టాలనేది ఒక ఆలోచన.
అదేలేండి. ఓకే ఓకే. సో ఇప్పటికైతే ఇది ఇట్లా పెంచుతున్నారు. మిక్స్ మీకు పూర్తి స్థాయిలో ఇంకా ఫలితం రాలేదు కాబట్టి పూర్తి అనుభవం అయితే రాలేదు
రాలేదు సార్ పూర్తి ఫలితం అంటే ఇంకొక మూడేళ్ల తర్వాత నాలుగేళ్ల తర్వాత అక్కడక్కడ ఏపుగా పెరిగిన చెట్లు ఉన్నాయి, దాని నుండి ఎంత వస్తుందని చెప్పేసి అంటే అప్పుడు నా అనుభవాన్ని ఇతరులకు పంచగలుగుతా.
అవును అవును,
నేనేంటంటే ఇతరుల అనుభవాన్ని తీసుకొని ఇక్కడ చేస్తున్నా, ఈ ప్రాంతంలో వస్తావరా అనేది ఒక ఆలోచన.
ఒక ప్రయోగం,
ఇప్పుడు రాకముందే నేను ఇన్ని వస్తామంట ఇన్ని కడతానంట అని చెప్పి తప్పు, అది చెప్పొద్దు.
అది తప్పు, మనం చెప్పకూడదు.
ఏ రైతైనా పెంచితే ఇది మంచిగా ఉంటుంది, ఇది మంచి ఆదాయ వనరులో పోక అని చెప్తున్నారు.
అదే
అడిగిన మరి అందరి చెట్లు తోటలు పెంచితే భవిష్యత్తు ఏంటంటే అంతర్జాతీయంగా కూడా మంచి డిమాండ్ ఉన్న క్రాప్ ఈ ఒక్క. ఎప్పుడు పెంచుకుంటే దీన్ని తగ్గదు, పెరుగుతూనే ఉంటుంది కానీ దీన్ని తగ్గదు అని చెప్పేసిండ్రు. ఒకప్పుడు మనతోన కొబ్బరి చెట్లు రావు, ఎంతసేపు ఉన్నా కోస్తా తీర ప్రాంతంలో కొబ్బరి చెట్లు దిగుబడి వస్తాయి కానీ తెలంగాణ ప్రాంతంలో రావు అని ఒక నానుడి ఉండే. కానీ నేను ఎనిమిదేళ్ల కింద కొబ్బరి చెట్లను నాటి కింద నీరు పైన సూర్యరశ్మి ఉంటే కోస్తా తీర ప్రాంతం కంటే మనతో ఎక్కువ సైజులో కూడా మీకు చూపెడతా, అంతకంటే మంచిగా వచ్చేసేస్తాయి. అవే వచ్చినప్పుడు ఇవి ఎందుకు రావు, దీన్ని కూడా మనం ఒక చేసి చూద్దాం.
బాగా వస్తున్నాయి
అది వచ్చినాయి కాబట్టి దాన్ని చెప్తుండే నేను ఫలితం.
కొబ్బరి చెట్లు అయితే మీ దగ్గర బాగా ఉన్నాయి, ఏపుగా పెరిగినాయి, మంచిగానే కాస్తున్నాయి కాయలు.
ఇప్పుడు చాలా అద్భుతం సార్. ఒక్కొక్క చెట్టు నూరు చెట్టును బట్టి రెండు వందలు కాసేటివి ఉన్నాయి, మూడు వందలు కాసేటివి ఉన్నాయి, అట్లా రకరకాలు ఉన్నాయి. సైజు కూడా బోండా సైజు చాలా మంచిగా ఉన్నాయి సార్. నేను గంగాభవాని, సిలోన్ అనే రకాలు పెట్టేసిన దాన్ని సక్సెస్ అయినా అవి రావు అనేది మీ ప్రాంతంలో గాయమైన దాంట్లో వచ్చినవి మంచి. ఇవి ఎందుకు రాకూడదు, ఇవి రావంటే టెంపరేచర్ మనతో దీన్ని బ్యాలెన్సింగ్ చేయడానికి నేను హై డెన్సిటీలో కొన్ని రకాల మొక్కలు పెట్టినా, దీన్ని కొంచెం టెంపరేచర్ బ్యాలెన్సింగ్ చేయండి.
అదే అదే Okay, right sir, thank you.
నమస్తే.
ఇది రైతు కొండా రెడ్డి గారు చెప్తా ఉన్నది. వీళ్ళు అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. మామిడి, ఎర్రచందనము, కొబ్బరి చెట్లు అన్నీ వేసుకున్నారు. కొబ్బరి చెట్లు అయితే రావు ఇక్కడ ఈ ప్రాంతంలో అని అన్నారు. ఈ కొబ్బరి చెట్లను నేను పెంచుతున్నాను. కొబ్బరి చెట్లు కూడా చాలా బాగా పెరిగాయి, మంచి కొబ్బరి బొండాలు కూడా వస్తున్నాయి. ఎనిమిది సంవత్సరాలుగా పెంచుతున్నాను. ఇక్కడ ఈ వాతావరణంలో ఈ ఉష్ణోగ్రతలో రావు అన్న కొబ్బరి చెట్లు కూడా వస్తున్నప్పుడు ఇక్కడ ఈ ప్రాంతంలో రావు అన్న ఒక్క చెట్లు కూడా ఎందుకు పెరగవు, కనీసం పెంచి చూద్దామన్న ఆలోచనతో ఈ విధంగా పెంచుతున్నానని చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళు రెండు ఎకరాల కంటే కొంచెం ఎక్కువ భూమిలో పన్నెండు వందల వరకు వక్క చెట్లు వేసుకున్నామని చెప్తున్నారు. ఎనిమిది అడుగుల దూరం చెట్టుకు చెట్టుకు వరుసకు వరుసకు మధ్యన కూడా ఎనిమిది అడుగుల దూరం తీసుకొని వేసుకున్నారు. అయితే ఈ పోక వక్క అరెకానట్టు ప్రధానంగా సాగు చేస్తున్నప్పుడు దీనికి నీడను కల్పించాలి. చెప్పుకున్నాం కదా, ఉష్ణోగ్రత తక్కువగా ఉండాలి కాబట్టి వీళ్ళు అందుకనే దీని పక్కన రెండు అడుగుల దూరంలో మొదట పప్పాయ వేసుకున్నారు, తర్వాత రెండు అడుగుల దూరంలో శ్రీగంధం పెట్టుకున్నారు, మరొక రెండు అడుగుల దూరంలో వెనకాల కనబడుతున్న ఈ చెట్లన్నీ ఉన్నాయి కదా మహాగని, ఇవి పెట్టుకున్నారు. ఎందుకంటే కేవలం దీనికి నీడ కల్పించడం కోసమే. ఒకసారి బొప్పాయి ఇప్పటికే కాసి పంట తీసేశారు, శ్రీగంధం పెరిగాయి కొంత, మహాగని చెట్లు అయితే ఇంకా ఎత్తుకు పెరిగాయి, కొంత నీడ పారుతుంది. అయినా కూడా ఈ వక్క చెట్లు ఈ ఇక్కడ వేసుకున్న చోట మాత్రం సరిగ్గా పెరగలేదు. ఇది కనీసం ఒక రెండు మూడు అడుగుల ఎత్తు ఇది పెరిగింది. కొన్ని చెట్లు అయితే రెండు అడుగుల ఎత్తు మాత్రమే పెరిగాయి, కొన్ని చెట్లు చనిపోయాయి. మొత్తం పన్నెండు వందలు వేసుకుంటే ఒక నాలుగు వందల ఐదు వందల చెట్లు వరకు చనిపోయాయి అని కూడా చెప్తున్నారు. కానీ ఈ చుట్టూ కొబ్బరి చెట్లు ఉన్న ప్రాంతాల్లో, నీడ బారుతున్న ప్రాంతాల్లో మాత్రం మూడు నాలుగు అడుగుల ఎత్తు వరకు కూడా ఏపుగా కూడా ఈ వక్క చెట్లు పెరిగాయి.
దీంతో పాటుగా పక్కనే ఉన్న ఎర్రచందనం తోటలో ఒక ఎకరంలో ఎర్రచందనం చెట్లు కూడా వేసుకున్నారు వాళ్ళు. ఆ ఎర్రచందనం చెట్లన్నీ కూడా గుబురుగా పెరిగి నీడంతా పారుతుంది కాబట్టి ఆ చెట్ల కింద కూడా ఇది మూడు సంవత్సరాల క్రితం వేసుకుంటే అక్కడ మాత్రం రెండు సంవత్సరాల క్రితమే వేసుకున్నారు. అయినా ఆ చెట్లు ఇంకా ఎత్తు పెరిగాయి నీడ ఉన్న చోట. ఎందుకంటే అక్కడ ఉష్ణోగ్రతలు కంట్రోల్ అవుతున్నాయి, తక్కువ టెంపరేచర్ నమోదు అవుతుంది కాబట్టి అక్కడ చెట్లు ఏపుగా పెరిగినట్టుగా మాకు కనిపిస్తుంది అనేది చెప్తున్నారు. అయితే ఇది మొత్తం ఒక ఆరు సంవత్సరాల నుంచి దిగుబడి ఇచ్చే అవకాశం ఉంది. మంచిగా పెరిగితే ఆరు ఏడో సంవత్సరం ఎనిమిదో సంవత్సరం నుంచి అయితే మంచి కమర్షియల్గా దిగుబడి తీసుకోవచ్చు. మాకు తెలిసిన ఫ్రెండ్ కర్ణాటకలోని శివమొగ్గ ప్రాంతంలో సాగు చేస్తున్నారు. వాళ్ళకైతే ఒక ఎకరం మీదనే ఆరు ఏడు సంవత్సరాల తర్వాత ఎకరానికి నాలుగు ఐదు లక్షల రూపాయల లాభం వచ్చిందని చెప్పారు. కనీసం అంత రాకపోయినా ఒక ఎకరం మీద లక్ష రూపాయల ఆదాయం వచ్చినా కూడా మంచి దిగుబడి, మంచి లాభమే తీసుకోవచ్చు అన్న ఆలోచనతో మేము మొదలుపెట్టాము. కాకపోతే మిశ్రమంగా ఉంది వీళ్ళ సాగు విధానం, ఫలితాలు వస్తున్నాయి అయితే మాత్రం, ఎందుకంటే ఎండకు సరిగా పెరగడం లేదనిపిస్తుంది. నీళ్లు మాత్రం గతంలో రోజు ఇవ్వలేదు, ఈ మధ్య మాత్రం రోజు ఒక గంట సేపు ఇవ్వాలని ఆలోచిస్తున్నాము. ఇంకా కూడా పోయిన చెట్ల స్థానంలో కూడా ఇంకా కొన్ని చెట్లు కొత్తగా పెట్టాలి, ఎందుకంటే ఇప్పుడు నీడ కూడా పెరిగింది కాబట్టి పెడదామని అనుకుంటున్నాము. కర్ణాటక నుంచే శివమొగ్గ నుంచే తెప్పించాము. మొక్కకు వచ్చేసి ఇరవై ఎనిమిది రూపాయల ఖర్చు పడింది అని చెప్తున్నారు. అదేవిధంగా వీళ్ళు సాగు చేసిన క్రమంలో ఎరువుగా పశువుల పేడ ప్రతి సంవత్సరం ఒకసారి వేసుకుంటున్నారని చెప్తున్నారు. దాంతోపాటుగా ఆవు మజ్జిగ, పులిచిన మజ్జిగ, పుల్లటి మజ్జిగ ఉంటుంది కదా, పుల్లటి మజ్జిగలో ఒక లీటరు పుల్లటి మజ్జిగలో పదహారు లీటర్ల నీళ్లను కలిపి దాన్ని అప్పుడప్పుడు పిచికారీ చేస్తున్నాము. జీవామృతం కూడా డైరెక్ట్ నేరుగా స్ప్రే చేస్తాం ఆకులకే, అలా ఇచ్చుకుంటున్నాము. మజ్జిగలో కొన్నిసార్లు తెగులు రాకుండా ఉండడం కోసం ఇంగువ ద్రావణం కూడా, ఇంగువ కూడా కలుపుకొని స్ప్రే చేస్తున్నామని చెప్తున్నారు. అయితే వాళ్ళకైతే ఇంకా చెట్లు ఇక్కడ సరిగ్గా పెరగలేదు, కొన్ని బాగానే పెరిగాయి. పెరిగినా సరే ఇక్కడి వాతావరణంలో పూత ఏ విధంగా వస్తుంది, అది కాతగా ఎలా మారుతుందనే విషయం మీద మాత్రం ఇంకా అనుభవం లేదు, అనుభవం రావాల్సి ఉంది. ఇంకా మూడు నాలుగు సంవత్సరాలు పెంచితేనే అప్పుడు వాళ్ళకు ఏమైనా దిగుబడి వస్తుందా, వస్తే ఎంత వస్తుంది, కాయ నాణ్యంగా వస్తుందా లేదా అనే పూర్తి సమాచారం తెలిసే అవకాశం ఉంది. ఆ తర్వాత మాత్రమే ఎవరైనా సాగు చేయాలనుకుంటే చేసుకోవచ్చు, లేదా ప్రయోగాత్మకంగా వేసుకోవాలనుకుంటే కూడా ఒకేసారి పెద్ద మొత్తంలో కాకుండా కొన్ని కొన్ని మొక్కలు వేసుకొని బాగా వస్తాయని తెలుసుకున్న తర్వాత, లేదా రావట్లేదని తెలుసుకుంటే మాత్రం ఆపేసుకోవచ్చు. బాగా వస్తే మాత్రం వాటి సంఖ్యను లేదా పంట విస్తీర్ణాన్ని మనం పెంచుకోవచ్చు. ఆ రకంగా ప్రయోగం చేయాలి తప్పితే ఎక్కడో ఎవరో వేశారు కదా అని చాలామంది ఈ మధ్యకాలంలో ఇలాంటి ఒక్క కానీ లేదంటే ఇంకా కొన్ని మొక్కల ధరలు ఎక్కువగా ఉండే చెట్లు మాత్రం చాలామంది మార్కెటింగ్ చేసి అమ్ముతున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అవకాడో వంటి ఒక్కొక్క చెట్టుకు నాలుగు వేలు, మూడు వేలు, రెండు వేలు అని చెప్పేసి అమ్ముతున్నారు. వాతావరణాన్ని అంటే ఉష్ణోగ్రతని కంట్రోల్ చేయలేకపోయినా రాని పంటలు ఏవైతే ఉంటాయో అలాంటివి సాగు చేస్తే మాత్రం ఇబ్బందులు పడే ప్రమాదం కూడా ఉంటుంది. ఆలోచించుకోవాలని రైతుబడి మీకు సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్కారం.